హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చి guntha ponganalu. మీలో ఎంతమందికి ఇష్టం ఈ గుంత పొంగనాలంటే? చాలా సింపుల్ మెథడ్లో తక్కువ టైంలో చేసుకునే ఈ guntha ponganalu ఎలా చేయాలో చూపిస్తాను.
ముందుగా
రెండు కప్పుల దోసపిండిని తీసుకుని బాగా కలుపుకుంటూ ఒక ఉల్లిపాయి, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ కస్తూరి మేతి, వీటన్నిటిని బాగా కలుపుకుంటూ స్టవ్ ఆన్ చేసుకుని గుంత పొంగనాల పేనం వేడెక్కిన తర్వాత అందులో అన్నిటికీ ఆయిల్ రాసుకోవాలి.
సన్నగా తరిగిన
అలా ఆయిల్ రాయడం వల్ల తీసేటప్పుడు చాలా తేలిగ్గా తీయవచ్చు. చిన్న సైజ్ గుంట గరిటె అనేది తీసుకుని పిండినంతా ఆ గుంటల్లోకి వేసుకోవాలి. అన్ని గుంటలోకి వేసుకున్న తర్వాత ఆవిరి అనేది బయటికి పోకుండా పెనం మీద మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తరువాత ponganalu అనేవి నెమ్మదిగా రెండో వైపుకి తిప్పుకోవాలి. మనం ఆయిల్ అనేది రాయడం వల్ల ponganalu అనేవి విరగకుండా స్మూత్గా తిప్పుకోవడానికి వీలుగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈ ponganalu అనేది చాలా టేస్టీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. అలా ponganalu మొత్తాన్ని రెండు వైపు రెండు వైపులా తిప్పుకొని పూర్తిగా కాలిందో లేదోనని స్పూన్తో చెక్ చేసుకుని ఒక్కొక్క దాన్ని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. మేమైతే గుంత పొంగనాలని మేమైతే పల్లీల చట్నీ, అల్లం చట్నీతో టేస్ట్ చేసాము. మీరు కూడా గుంత పొంగనాలని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe my YouTube channel.